అంతన్నారు ఇంతన్నారు, NDAను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించి తీరతామన్నారు. మరోసారి మోడీని అధికారంలోకి రానివ్వకుండా అడ్డుకుంటామన్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఒకరి వెంట మరొకరుగా జారుకుంటున్నారు. మా ప్రయోజనాలే మాకు ముఖ్యమని చెబుతున్నారు. ఎన్నికల వేళ ఇండియా కూటమిలో జరుగుతోంది ఇదే. మరి ఇంకా ఎన్నికలకు 2 నెలల వరకు సమయం ఉంది. ఇలాంటి సమయంలోనే పరిస్థితి ఇలా ఉంటే రాబోయే రోజుల్లో సీన్ సితారేనా? NDA హవాకు మోడీ జోరుకు అడ్డుకట్ట వేయడం ఇండియా కూటమికి, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి సాధ్యమయ్యే పనేనా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
సార్వత్రిక ఎన్నికలకు సమయం ముంచుకొస్తోంది. మరో 2 నెలల్లో ఏకంగా ఎన్నికలే జరగవచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాజకీయ పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయి. ప్రత్యేకించి 2024 ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారం దక్కించుకోవాలని వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది బీజేపీ నేతృత్వంలోని NDA కూటమి. ఇప్పటికే వరుసగా 2 ఎన్నికల్లో గెలిచి కేంద్రంలో అధికారాన్ని కైవసం చేసుకున్న NDA ముచ్చటగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని యోచిస్తోంది. అందుకు తగిన వ్యూహాలతో ముందుకెళ్తోంది. ప్రధాని narendra modi అయితే ఈసారి బీజేపీకి ఒంటరిగానే 370 వరకు సీట్లొస్తాయని, NDA కూటమి అయితే 400 సీట్లు కైవసం చేసుకుంటుందని చెప్పుకొస్తున్నారు.
पूरा देश कह रहा है अब की बार, खड़गे जी भी कह रहे हैं। लेकिन अध्यक्ष जी, मैं आमतौर पर ये आंकड़े वांकड़े के चक्कर में नहीं पड़ता, लेकिन मैं देख रहा हूं देश का मिजाज NDA को तो 400 पार कर ही के रहेगा, लेकिन भारतीय जनता पार्टी को 370 सीट अवश्य देगा। बीजेपी को 370 सीट और NDA को 400 पार। मेरा देश के 140 करोड़ नागरिकों के सामर्थ्य पर अपार भरोसा है, मेरा बहुत विश्वास है।
అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి మాత్రం NDAకు అవకాశం ఇవ్వబోమని చెబుతోంది విపక్ష పార్టీలకు సంబంధించిన ఇండియా కూటమి. ఇంతవరకు బాగానే ఉన్న NDA హవాకు బ్రేక్ వేయాలని టార్గెట్ పెట్టుకున్న ఇండియా కూటమికి ఆది నుంచి హంసపాదే అన్న చందంగా పరిస్థితి తయారైందన్న వాదన వినిపిస్తోంది. ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా బీజేపీని దెబ్బ కొడతామని చెప్పుకొచ్చిన పార్టీలు ఇప్పుడు ఒక్కొక్కటిగా కూటమి నుంచి బయటకు వస్తున్నాయి. తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, సమాజ్వాదీ, జేడీయూ, తాజాగా నేషనల్ కాన్ఫరెన్స్ తమ దారి తాము చూసుకుంటున్నట్లు ప్రకటించాయి. దీంతో విపక్షాల ఐక్య కూటమికి బీటలు వారుతున్నట్లేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నిజానికి 2014 ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలో విజయం సాధించిన NDA 2019 నాటికొచ్చేసరికి మరింత బలపడింది. అదే సమయంలో బీజేపీ సైతం ఒంటరిగానే మ్యాజిక్ ఫిగర్ సాధించిన NDA కూటమిలోనే కొనసాగుతోంది. ఇప్పుడు మరింత రెట్టించిన ఉత్సాహంతో 2024 ఎన్నికలకు సిద్ధమవుతోంది. అయితే ఇప్పటికీ వరుసగా 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. రోజురోజుకు బలంగా మారుతున్న ఎన్డీఏను ఢీకొట్టాలంటే ఒంటరిగా అయ్యే పని కాదని భావించింది హస్తం హైకమాండ్. ఇదే ఆలోచనతో ఉన్నాయి మరికొన్ని ఇతర పార్టీలు. అంతే, అలాంటి పార్టీలన్నీ కలిసికట్టుగా చేతులు కలిపాయి. దీంతో Congress, DMK, Trinamool Congress, Janata Dal, NCP, Samajwadi, CPI, Jammu Kashmir National Front, CPM, RJD, MDMK ఇలా 1, 2 కాదు, ఏకంగా 26 పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. పైకి అంతా సజావుగా ఉంది, చేతులు కలిపాం, ఇక ఎన్డీఏను మోడీని ఓడించడమే తరువాయి అని చెప్పుకుంటూ వచ్చిన పార్టీల్లో ప్రధాన పార్టీలు మెల్లగా సైడ్ అవడం ప్రారంభించాయి. మొదటగా తృణమూల్, ఆ తర్వాత ఆమ్ ఆద్మీ, అటు తర్వాత సమాజ్వాదీ, జేడీయూ, ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్, ఇలా ఒకరి వెంట మరొకరు అన్నట్లుగా వివిధ కారణాలతో తమ తమ రాష్ట్రాల్లో ఒంటరిగానే పోటీ చేయనున్నట్లు చెప్పుకొచ్చారు. తద్వారా కూటమి నుంచి బయటకు వస్తున్నట్లు ప్రకటించి సంచలనం సృష్టించారు. ఈ విషయంలో ఇప్పటివరకు అందరిది ఒకదారైతే జేడీయూ నితీష్ కుమార్ది మరో దారని చెప్పాలి. ఇండియా కూటమి నుంచి బయటకొచ్చిన నితీష్ వెనువెంటనే ఎన్డీఏలో చేరారు. అనంతరం బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీతో కొనసాగుతున్న పొత్తును పక్కన పెట్టేశారు. అంతేకాదు, అప్పటికప్పుడు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా సమర్పించారు. అంతేనా, ఆ తర్వాత కొన్ని గంటల్లోనే బీజేపీ మద్దతుతో మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి తన వైఖరిని చాటుకున్నారు నితీష్. ఓవైపు మోడీని గద్దె దింపుతామని జట్టు కట్టిన పార్టీలు ఒకదాని వెంట మరోటిగా ఎందుకిప్పుడు బయటకు వెళ్తున్నాయంటే అన్ని వేళ్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపే చూపిస్తున్నాయి. హస్తం పార్టీతో ఆయా రాష్ట్రాల్లో సీట్ల సర్దుబాటు విషయంలో సమస్యలు ఎదురవుతూ ఉండడమే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తోంది. ఉదాహరణకు బెంగాల్ను తీసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి 2 నుంచి 3 లోక్సభ స్థానాలివ్వాలని భావించారు దీదీ. అందుకు కారణం బెంగాల్లో హస్తం పార్టీకి అంత పట్టు లేకపోవడమే. కానీ కాంగ్రెస్ మాత్రం ససేమీరా అంది. ఇక కేజ్రీవాల్ సైతం మొదట్నుంచి కాంగ్రెస్తో కలిసి పోటీ చేసేందుకు అంత సుముఖంగా లేరనే చెప్పాలి. ఈ క్రమంలోనే ఆయన ఇండియా కూటమి సమావేశాలకు సైతం పెద్దగా హాజరు కాలేదు. ఇక ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అధినేత మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ది ఇదే తీరు. రాష్ట్రంలో గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చతికిల పడింది. దీంతో అఖిలేష్ సైతం రానున్న లోక్సభ ఎన్నికల్లో ఒంటరి పోరుకు మొగ్గు చూపారు.
ఇప్పుడు అదే బాటలో జమ్మూ కాశ్మీర్కు చెందిన మాజీ ముఖ్యమంత్రి, దిగ్గజ నేత, నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫారూక్ అబ్దుల్లా పయనించారు. సొంత బలంతోనే ఎన్నికలకు వెళ్లాలని తమ పార్టీ ఆలోచిస్తున్నట్లుగా వెల్లడించారు ఫారూక్ అబ్దుల్లా. దీంతో కూటమికి మరో షాక్ తగిలినట్లయింది.
बजाते खुद आपको भी कल नोटिस था
मैं खुद ईडी के अंदर हूं, मैं क्या कहूंगा इसका?
डॉक्टर साहब, आपको भी ईडी की तरफ से बुलावा था।
हाँ, जाने वाला हूं इंशाअल्लाह।
डॉक्टर साहब, अभी ईवीएम्स पर काफी
मैं ना ईडी से डरता हूं ना किसी और से डरता हूं। ये करें, अगर ये समझते हैं कि फारूक अब्दुल्ला को जेल लेने से ये नेशनल कॉन्फ्रेंस को ख़त्म कर सकते हैं, नेशनल कॉन्फ्रेंस एक तहरीक है, ये किसी फारूक अब्दुल्ला की मेहरबानी से नहीं चलती।
ईवीएम्स पर काफी ज्यादा सवाल उठ रहे हैं।
देखिए, जहाँ तक सीट शेयरिंग का सवाल है, मैं एक चीज़ आपको क्लियर करना चाहता हूँ। नेशनल कॉन्फ्रेंस अपने बलबूते पर लड़ेगी, इसमें कोई दो राय नहीं है। इसके बाद और कोई सवाल नहीं पूछे।
మరి ఒక్కొక్కటిగా విపక్ష పార్టీలన్నీ ఇండియా కూటమి నుంచి బయటపడుతున్న వేళ రాబోయే రోజుల్లో ఇంకేం జరుగుతుంది అన్నది ఆసక్తి రేపుతోంది.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.